హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఒక కొత్త వెరైటీ వంటనైతే మీకు పరిచయం చేస్తున్నాను. ఇది మా అమ్మ స్టైల్ atukula pulihora అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ముందు సర్దేసి పెట్టుకోవాలి. అటుకులు, వేరుశనక్కాయ పప్పులు, నిమ్మకాయ, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే పోపు దినుసులు. అటుకులు గట్టిగా ఉంటాయి కదా, అవి సాఫ్ట్గా రావడానికి వాటర్లో కాసేపు నానపెట్టాలి. ఈ లోపైతే మనం ఆయిల్ హీట్ చేసుకొని అందులోకి పప్పులను అయితే వేయించి పెట్టుకుందాం. పప్పుల్ని వేయించుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత పోపు మిశ్రమాన్ని మనం రెడీ చేసుకోవాలి. అందుకని చెప్పేసి ముందుగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. హీట్ చేసిన తర్వాత పప్పుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ వేయించిన పప్పులే, కొంచెం మెత్తగా ఉండకుండా క్రిస్పీ క్రిస్పీగా ఉండడానికి అని చెప్పేసి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట పప్పుల్ని. ఇలా కట్టెల పొయ్యిని వెలిగించి అవుట్డోర్ కుకింగ్ చేయటం చాలా బాగుంది. పప్పులు వేగిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా పోపు దినుసుల మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా రెండు చీలికలుగా చేసి అయితే నేను వేసాను. తరువాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నాకు సెగ అయితే ఎక్కువ అయితే మాడిపోతుంది అని చెప్పేసి నేను ఒక్కొక్కటి తీసేస్తున్నాను అనమాట. ఎక్కువ అయితే మాడిపోతుంది కదా పోపు అని చెప్పేసి అందుకని. తరువాత రెండు రెమ్మల కరివేపాకు తుంచేసుకొని ఆకులను అయితే అందులో యాడ్ చేసుకోవాలి. ఆ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత అటుకుల మిశ్రమం నీళ్ళల్లో నానపెట్టాం కదా, దాన్ని కొంచెం పిండి వేసుకోవాలన్నమాట. ఇలా పిండి వేయటం వల్ల సాఫ్ట్గా ఉంటుంది, వాటర్ అయితే ఉండకూడదు. ఆ వాటర్ని కొంచెం లైట్గా పిండేసి ఈ పోపు మిశ్రమంలో వేసుకోవాలి. ఇవి అడుగు అంటకుండా అయితే తిప్పుతూ ఉండాలన్నమాట. తరువాత మనం వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగ పప్పులను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని ముందే ఉంచేస్తే అయితే తర్వాత మనం తినే టైంకి మెత్తబడిపోతాయి. అందుకని చెప్పి ఆ అటుకుల మిశ్రమం మొత్తం కలిసిన తర్వాత వేయాలి. తరువాత వీటిల్ని చల్లారిపోవాలన్నమాట. అటుకులు పోపు మిశ్రమం మొత్తం చల్లారిపోయిన తర్వాత నిమ్మకాయ రసాన్ని అయితే పిండుకోవాలి. ఈ వేడి మీద పిండటం వల్ల చేదైతే వస్తుంది. తర్వాత కొంచెం చల్లారిపోయిన తర్వాత ఆ బౌల్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని నిమ్మకాయ రసాన్ని అయితే పిండుకోవాలి. మొత్తం కలిసేలాగా అయితే ఆ నిమ్మరసంలో ఉప్పు కలిసేలా అయితే చూసుకోవాలి. ఈలోపు ఈ మిశ్రమం చల్లారిందో లేదో అని చెప్పి చుట్టూ కలుపుతూ ఉండాలన్నమాట. తర్వాత ఈ నిమ్మరసాన్ని వేసి చేతితోనే కలుపుకోవాలి. స్పూన్తో కలిపితే అంత టేస్ట్ రాదు. మామూలుగా మనం రైస్ పులిహోర ఎలా కలుపుతామో అలాగే ఇది కూడా చేతితో కలిపితే టేస్ట్ అయితే బాగుంటుంది. మా అమ్మ స్టైల్ atukula pulihora మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మీకు రెసిపీ నచ్చితే ట్రై చేయండి. Thank you for watching. Please like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.